హాయ్ ఫ్రెండ్స్, ముక్కజొన్నలు పెడుతున్నాము. ఇంకా ఈరోజు పొద్దున్నే 6:30కే వచ్చినారు కూలోళ్ళు. వాళ్ళైతే గిన 2 గంటలకైతే వెళ్ళిపోతారనమాట. అంత లోపలైతే గిన 5 ఎకరాలు అనమాట అయితే పెట్టేది. ఇంకా రేపు మన్నాడు అంటే గిన మన టమోటా చెట్లు అయితే వచ్చినాయి, దానిలో తోగల్లా ఇంకా పని అయితే ఎక్కువగా ఉందన్నమాట. ఈ మొక్కజొన్నలు పెట్టేది అయిపోయింది, 5 ఎకరాలు ఉంది. 5 మంది కూలోళ్ళు అయితే గిన పెట్టేస్తారనమాట. 2 గంటలకు అనుకున్నాము. ఇంకా నిన్న మొన్న లేటర్లు పరిచేదంతా అయిపోయింది కదా. ఇంకా టమోటా అయితే గిన గడ్డి అయితే వచ్చింది. మొక్కజొన్నలు పెట్టేది అయిపోయిన తర్వాత గడ్డి అయితే తగ్గుతామన్నమాట. ఈ మొక్కజొన్నలు అయితే 10-12 ప్యాకెట్లు 5 ఎకరాలకు అయితే సరిపోతాయి. మేమైతే ప్రతిసారి మనకి అందాజుగా తెలుస్తుంది కదా 5 ఎకరాలకి ఎన్ని మొక్కజొన్నల ప్యాకెట్లు అవసరం అవుతాయి అనేది. 5 మంది కూలోళ్ళు అయితే సరిపోతారనేసి పిలిచినామన్నమాట. ఇంకా వీళ్ళైతే 2 గంటలకైతే వెళ్ళిపోతారు. 9 గంటలకైతే బూ తిన్నారనమాట. ఇంకా బూ తినేసి 2 గంటల దాకా పెడతారు. పొద్దునైతే 6:30కు వచ్చినారు. 6:30 నుంచి 2 గంటల దాకా మొక్కజొన్న అయితే పెడతారనమాట. ఇంకా నిన్న కొంచెం ఆడాడైతే బెడ్లో నీళ్ళు రానివైతే గిన చూసుకున్నాము. నీళ్ళు అయితే ప్రతి ఒక్క బెడ్కి అయితే గిన వస్తున్నాయి. కొత్త లాటర్లు అయితే పరిచినాం కాబట్టి ఇంకా బాగా మంచిగా నీళ్ళు అయితే వస్తున్నాయి అన్నమాట. ఇంకా 2 బోర్లు ఉన్నాయి కదా, టమోటాకి ఒక బోరు, ఇంకా మొక్కజొన్నకైతే ఒక బోరు అనమాట. రెండుకి ఒకే బోరే అంటే గిన కరెంటు 4-5 గంటల సేపు అయితే ఉంటుంది. టమోటాకైతే చాలా నీళ్ళు అయితే కావాల్సి ఉంటుంది. మొక్కజొన్నకైతే అయితే కావచ్చు, పోతే పోవచ్చు అనమాట. టమోటాకైతే కంపల్సరీ నీళ్ళు అయితే ఉండాలి ఎక్కువ. అందుకనేసి ఆ బోరు కూడా చెడిపోయినది కూడా చెరిచేపిచ్చేసి ఇంకా మొక్కజొన్నలకైతే నీళ్ళు ఎడతాము అనమాట. ఇంకా చింత చెట్లు అయితే గిన మొక్కజొన్నలు పెట్టే దిగుదల కనిపిస్తున్నాయి కదా, ఆ చింత చెట్లో చింతకాయ అయితే ఎక్కువ అయితే ఉందన్నమాట. ఇంక అందరూ అయితే అడుగుతున్నారు చింతకాయలు దులిపేవాళ్ళు, ఓ ప్యాకెట్ మీకు ఇంటికి ఇచ్చి ఇంక మిగతాదంతా మేము దులుపుకుంటామని.